ఐదు మంది ఎస్ఐ ముందర పెట్టుకొని కొట్టించాడు.
ఎస్ఐ కొట్టి వాళ్ళ ఎమ్మడి పంపినాక కారులో మీరు చేతనైతే చంపండి, చేత కాకపోతే పెంట్లవెల్లి పోలీస్ స్టేషన్లో అప్పగించండి. పెంట్లవెల్లి ఎస్ఐ రామన్ గౌడ్ సార్ లేకున్నాడు ధైర్యంగా. లేకపోతే ఈ కరీం అని ఏఎస్ఐ ఆయన చెప్తే మేము ఇక్కడే ఉన్నాం, మీరే పెట్టుకోకండి అంటారు. నేను పోను సార్, నేను వాళ్ళ కొట్టి వాళ్ళ బైక్లో దీంట్లో నేను పిల్లలకు ఫోన్ చేస్తే ఫోన్ కూడా వాళ్ళే తీసేసుకొని మెసేజ్ డిఎస్పీ సార్ మేడం కంప్లైంట్ ఇచ్చినాక, డిఎస్పీ సార్ చెప్పినాక, లొకేషన్ షేర్ చేసిన తర్వాత సార్ ఎస్ఐ చెప్పిన తర్వాత అప్పుడు స్టేషన్కి 12:30.
ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఇజ్రా అనే వ్యక్తి, పసుపుల గ్రామానికి చెందిన, కోడేరు మండలానికి చెందిన వ్యక్తి మొన్న 3 తారీఖు కిడ్నాప్ కావడం జరిగింది. ఈ కిడ్నాప్ జై భీమ్ తరహా సినిమా తలపించేలా ఉన్నది. ఈ కిడ్నాప్ కారణం ఓన్లీ డబ్బే అని కారణంగా తెలుస్తున్నది. కానీ ఆయన పసుపుల గ్రామంలో వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి వాళ్ళ కుటుంబ సభ్యులను ఇంటి మీదకి వచ్చి దాడి చేసిర్రు. ఎవరైతే డబ్బులు ఇచ్చే వ్యక్తులు ఉంటారో వాళ్ళు దాడి చేస్తే అక్కడ నుంచి 100కు డయల్ చేస్తే ఎస్ఐ జగదీశ్వర్ అనే వ్యక్తి, కోడేరు ఎస్ఐ జగదీశ్వర్ అనే వ్యక్తి రక్షణ కల్పించాల్సిన, 100కు డయల్ చేస్తే రక్షణ కల్పించాల్సిన వ్యవస్థ ఆయనను పెంట్లవెల్లి ఆ ప్రైవేట్ వ్యక్తులకు రమేషు, రాజు, అదేవిధంగా వాళ్ళ యొక్క భార్య, అదేవిధంగా ఒక ఆరు మందిని కలిసి వాళ్ళకు ఒక కారులో తరలించి వాళ్ళని తీసుకుపోయి పెంట్లవెల్లి దాబాలో 3 తారీఖు నైట్ మొత్తం పెట్టుకున్నారు. నైట్ మొత్తం పెట్టుకొని కొట్టి చిత్రహింసలు పెట్టి, అదేవిధంగా జగదీశ్వర్ ఎస్ఐ ఏమని చెప్తున్నాడంటే, మీరు కత్తులతోన కట్టెలతోన కొట్టకుండా ఓన్లీ చేతులతోనే గుద్దండి, కనిపించకుండా గాయాలతో గుద్దండి అని చెప్పిండు జగదీశ్వర్. ఆ విషయాన్ని చెప్పి అక్కడ నుంచి పెంట్లవెల్లి తరలిస్తే పెంట్లవెల్లిలో దాబాలో నైట్ మొత్తం కూర్చొని ఇబ్బంది పడి వాళ్ళు మందు తాగుకుంటా దాబాలో ఇష్టారీతంగా కొట్టి, అదేవిధంగా నీ కుటుంబ సభ్యులు రాకుంటే నిన్ను, ఈ డబ్బులు కట్టకుంటే నిన్ను చంపేస్తాం, జేసీబీతో గుంత తీసినాం, అదేవిధంగా కరెంట్ షాట్ పెడతాం, అదేవిధంగా రాంపురం పెంట్లవెల్లికి సంబంధించిన ఒక వాగుంది, వాగులో పడేస్తామని చెప్పడం జరిగింది. ఆ వ్యక్తి, ఇజ్రా అనే వ్యక్తి భయభ్రాంతులకు గురై ఆ విధంగా వాళ్ళ కుటుంబానికి ఫోన్ చేస్తే వాళ్ళు ఏం తెలియకుండా ఇబ్బంది పడుకుంటా వాళ్ళ కొడుకు, వాళ్ళ భార్య వాళ్ళు వచ్చి మమ్మల్ని ఆశ్రయించారు. వాళ్ళు ఆశ్రయించి అక్కడి నుంచి డబ్బులు తీసుకొని రాకపోతే డబ్బులు తీసుకొని రాకపోతే నీ కుటుంబం నీవు డబ్బులు తీసుకొని మేము ఒక లొకేషన్ పెడతాం, ఆ లొకేషన్కి రమ్మని వీళ్ళు రమేష్, రాజు అదేవిధంగా పెంట్లవెల్లికి రమ్మని వాళ్ళు లొకేషన్ పెట్టి అక్కడ నుంచి డబ్బులు తీసుకొని రాకపోతే నిన్ను చంపేస్తాం, మీ కుటుంబం లేట్ చేస్తుంది అని ఫోన్లో మాట్లాడుకుంటూ డైరెక్ట్గా లైవ్ లొకేషన్ పెట్టుకుంటూ కొట్టి ఆ విధంగా అక్కడ నుంచి డిఎస్పీ ఆఫీస్కి పోయి డిఎస్పీ ఆఫీస్ నుంచి డిఎస్పీ గారికి చెప్తే అక్కడ డిఎస్పీ ఆఫీసు సిఐఎస్ఐకి రెఫర్ చేసిండు, కొల్లాపూర్ ఎస్ఐకి రెఫర్ చేస్తే తర్వాత పెంట్లవెల్లి ఎస్ఐ గారు ఫోన్ చేసి తెలుసుకొని ఆ దాబాల నుంచి ఇమ్మీడియట్లీ పోలీస్ స్టేషన్కి పిలిపించుకొని ఆ వ్యక్తిని అప్పచెప్పడం వాళ్ళ కుటుంబానికి జరిగింది. కానీ జగదీశ్వర్ ఎస్ఐ కుటుంబానికి అప్పచెప్పాల్సిన విషయాన్ని ఆ వ్యక్తిని కిడ్నాప్ చేయించి ప్రోత్సహించడం జరిగింది. కాబట్టి మేము బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నామంటే ఆ జగదీశ్వర్ ఎస్ఐ పైన అట్రాసిటీ కేసు పెట్టాలి. అదేవిధంగా రమేష్, అదేవిధంగా రాజు ఆయన దార్కారంట, అదేవిధంగా రౌడీజం అంట, హైదరాబాద్ నుంచి వచ్చినంట, నా గురించి తెలియదని భయభ్రాంతులకు గురి చేసిండు. ఆయన పైన 6 మంది ఉన్నారు. ఈ పైన 6 పైన అట్రాసిటీ కేసు పెట్టి అదేవిధంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా ఎస్ఐ సస్పెండ్ కావాలని బహుజన్ సమాజ్ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
నాగర్ కర్నూలు జిల్లా పస్పుల గ్రామంలో ఎజ్రా పాస్టర్ను అప్పు ఉన్నాడని కిడ్నాప్ చేసి చిత్రహింసలు గురి చేయడం జరిగింది. రమేష్ నాయుడు అనే వ్యక్తి ఎజ్రా పాస్టర్కు దాదాపు 7 లక్షల పైన అప్పిచ్చిండు. అందులో 3 లక్షల రూపాయలు పే చేసిండు. మిగిలిన 4 లక్షల రూపాయల కోసం ఎజ్రా పాస్టర్ను 3వ తారీఖున ఆయన ఇంటికెళ్ళి ఆ ఇంట్లో ఉన్న సామాన్లు ధ్వంసం చేసి అడ్డొచ్చిన భార్యను పిల్లల్ని కొట్టి విపరీతంగా కట్టెలతోటి కొట్టినటువంటి రమేష్ నాయుడు పైన చర్య తీసుకోవాలి. అప్పుడే 100 డేలకు ఫోన్ చేస్తే 100 డేలు వచ్చిన పోలీస్ సిబ్బంది వచ్చినా వాళ్ళు ఆగకుండా పోలీసుల ముందనే అప్పు కోసం మరి చిత్రహింసలకు గురి చేసిండ్రు. అక్కడ నుంచి police station near by police station Koderu police స్టేషన్కి వెళ్తే కూడా అక్కడ ఉండే ఎస్ఐ జగదీష్ కూడా రూల్స్ను ఫాలో కాకుండా, అంటే అప్పు చేస్తే చంపొచ్చు అనేటువంటి ఆలోచన ఆయన అప్పించిన వాళ్ళకు ఎంకరేజ్ చేస్తూ ఆయన్నే ఎస్ఐ జగదీషే ఎవరైతే ఇజ్రా బాధితుల్ని కాళ్ళ సందులో ఇరికించుకొని బెల్ట్తో విపరీతంగా కొట్టడం జరిగింది. నేను అంటున్నా ఒకటే ఒకటి, పోలీస్ డిపార్ట్మెంటును నాగర్ కర్నూలు వేదికగా బహుజన్ సమాజ్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది. నిజంగా అప్పులు ఇచ్చిన వాళ్ళని ఇట్లా చేస్తారా మీరు? అట్లంటే మరి ఈ ప్రాంతంలో హరి సాయిబాబా అనేటువంటి వ్యక్తి కూడా మరి చాలా అప్పులు చేసిండు. మరి ఆ అప్పులు ఎగ్గొట్టి మరి చాలా ఇట్లా చేస్తే మరి ఎవరు కూడా ఇట్లా చేయలే అంటే పేదోళ్ళకు ఒక న్యాయం, బలిసినోళ్ళకు ఒక న్యాయం అని బహుజన్ సమాజ్ పార్టీ అడుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ను, జిల్లా యంత్రాంగాన్ని, ఎస్పీ గారిని ఒకటి అడుగుతున్నా, 3 తారీఖు నుంచి కిడ్నాప్ చేసి 4 తారీఖు నైట్ అంతా ఒక దాబాల పెట్టి చిత్రహింసలు గురి చేస్తే ఇంకెక్కడి ఫ్రెండ్లీ పోలీస్ అని బహుజన్ సమాజ్ పార్టీ మిమ్మల్ని అడుగుతుంది. ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఇదేనా? 100 డైల్ అంటే ఇదేనా? ఇదేనా అని మేము డీజీపీ గారు మాకు సూటిగా సమాధానం చెప్పాలి. ఇక్కడ నుండి పోలీసులు డైరెక్ట్గా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి పోలీస్ స్టేషన్లో కొట్టడం అమానుషమని మేము అంటున్నాం. నిజంగా ఒకవేళ తప్పుంటే చట్ట ప్రకారంగా కోర్టులు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి ఎందుకోసం అని మేము అంటున్నాం. కోర్టులు తప్పు చేసినోడికి తర్వాత అప్పించడానికి చట్ట ప్రకారం కాకపోతే రూల్స్ ప్రకారం నువ్వు ఐపీ ఫైల్ చేయాలి, లేకపోతే ఈపీలు ఫైల్ చేయాలి. చట్టాన్ని ఉల్లంఘించి పోలీసులే డైరెక్ట్గా బాధితులను చంపుతుంటే ఇంకెక్కడి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా పోలీసు యంత్రాంగం ఎవరైతే ఎజ్రా పాస్టర్ను కొట్టిండ్రో ఆ రమేష్ నాయుడు వ్యక్తి మీద కేసు చేయాలి. అతని వెంబడి దాదాపు 5 మంది వ్యక్తులు ఉన్నారు. దాదాపు 2 రోజులు కిడ్నాప్ చేసినటువంటి ఆ వ్యక్తుల మీద, రాజు అనే వ్యక్తి మీద కేసులు చేయాలి. ఆ కేసులు కూడా వాళ్ళు అదర్ క్యాస్ట్, షెడ్యూల్డ్ క్యాస్ట్ అయితే ఎస్సీ ఎస్టీ కూడా చేయాలి. తర్వాత ఈ బాధితులు ఇప్పుడు ఎజ్రా పాస్టర్ ఇదే నాగర్ కర్నూలు ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు. డాక్టర్లు క్లియర్ రిపోర్ట్ ఇచ్చిర్రు, ఆయన నడవలేని పరిస్థితిలో ఉన్నాడు, మొత్తం లోపల కండరాలు మొత్తం కమిలిపోయినాయి. కాబట్టి మరి మనం తెలంగాణ రాష్ట్రంలో ఉండే ప్రజలు గుర్తెరగాలి, ఈ పోలీసుల అరాచకాలు ఈ విధంగా ఉన్నాయి. ఇప్పటికైనా మనం ప్రజలు గుర్తించకపోతే దీనికి అండదండలు ఎవరంటే కాంగ్రెస్ పార్టీ అండదండలతోటే ఇదంతా నడుస్తుంది. జిల్లా ఎస్పీ గారు ఈ వీడియో ద్వారా తొందరే ఒక ఎంక్వైరీ కమిషన్ వేసి ఆ ఎంక్వైరీ కమిషన్ పైన చట్టపైన చర్య తీసుకొని కోడేరు ఎస్ఐని వితిన్ 24 అవర్స్లో సస్పెండ్ చేయాలి. లేకపోతే బహుజన్ సమాజ్ పార్టీ అన్ని రాజకీయ పార్టీలను కలుపుకుని వచ్చి మానవులను మనుషులు చంపేటువంటి రాజ్యం వచ్చింది. ఈ రాజ్యంలో మరి పోలీసులే మనుషులు చంపుతునే వాదన మరి తీసుకెళ్తామని తెలియజేస్తూ మరి ఈ యొక్క దుండగులపైన కేసు నమోదు చేసి బాధితునికి మంచి వైద్యం, తర్వాత అదేవిధంగా పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని మేము బహుజన్ సమాజ్ పార్టీగా తెలియజేస్తున్నాము.
ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నాగర్ కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న ఎజ్రా అనే పాస్టర్ గారిని పరామర్శించడం జరిగింది. ఎజ్రా గారిది పసుపుల గ్రామం, కోడేరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా. అయితే పెంట్లవెల్లికి చెందిన ఒక ఇద్దరు వ్యక్తులతోని 7,12,000 రూపాయలు ఎజ్రా అప్పు తీసుకోవడం జరిగింది. దాంట్లో 3 లక్షలు చెల్లించడం జరిగింది. 4,12,000 రూపాయలు ఇంకా బాకీ ఉన్నాడు.
ఈ బాకీ ఉన్న పరిస్థితుల నేపథ్యంలో మొన్న సోమవారం రోజు కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు హైదరాబాద్ నుంచి వచ్చి పసుపుల గ్రామంలో మధ్యాహ్నం 12 గంటలకే తాగుకుంటా తినుకుంటా ఒక హోటల్ దగ్గర కూర్చోవడం గ్రామస్తులు గమనించారు. ఈ తాగుకుంటా తినుకుంటా ఉన్న వాళ్ళు ఎవరైతే అప్పించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళను 4 గంటలకు పిలిపించుకొని ఉన్న పలంగా 4 గంటలకు ఎజ్రా వాళ్ళ ఇంటి మీదకి పోయి ఇంటి మీద దాడి చేసి వాళ్ళ తలుపులను వలగొట్టడం జరిగింది, వాళ్ళ కిటికీలను వలగొట్టడం జరిగింది. అంతకంటే ముందే ఆయనను అక్కడున్న కర్రలతోని వాళ్ళ ఇష్టారీతిన ఎట్లా పడితే అట్లా, ఇగో ఫోటోలలో కూడా చూడొచ్చు మీరు, ఎట్లా పడితే అట్లా కొట్టిర్రు ఆయనను, భయంకరంగా కొట్టిర్రు. ఇంత కొడితే ఆయన ఇంట్లోకి పోయి ప్రాణరక్షణ కోసం ఇల్లు మూసుకొని 100 డయల్కి ఫోన్ చేస్తే వచ్చిన కోడేరు పోలీస్ స్టేషన్ సిబ్బంది యాక్చువల్గా కొట్టిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ఎవరైతే తన్నులు తినరో వాళ్ళు, తన్నులు కొట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. కానీ అక్కడున్న ఎస్ఐ జగదీశ్వర్ గారు కర్కశంగా ప్రవర్తించి మళ్ళీ ఈయననే కొట్టడం జరిగింది. ఎంత దుర్మార్గం ఇది! కాళ్ళ సందున తలకాయ పెట్టుకొని కొడుతున్నాడంట. మరి ఆయన రూల్ బుక్లో, ఆయన ట్రైనింగ్ సెంటర్లో ప్రజల్ని కొట్టమనే చెప్పిర్రా అని మేము ఎస్ఐ గారిని డైరెక్ట్గా అడుగుతా ఉన్నాం. మీరు గతంలో పనిచేసిన చోట మీ రికార్డు కూడా మా దగ్గరకు వచ్చింది. మీరు ఏదైతే రాజోలి మండలంలో పనిచేసిరో అక్కడ ఎట్లా పనిచేసిరో కూడా మాకు తెలుస్తూ ఉన్నది. ఈరోజు అక్కడున్న అధికార పార్టీ అండదండలతో గత సంవత్సరం క్రితం ఒక టీఆర్ఎస్ నాయకుడిని చంపితే దాని మీద హైపు సోయిపు లేదు. చెంచు మహిళను తీసుకుపోయి ఇదే విధంగా జీతం పెంచమని అడిగిన చెంచు మహిళను తీసుకుపోయి రూములేసి కొడితే ఆ కేసును పోలీసు వాళ్ళు నీరు గారుస్తారు. ఈరోజు ఎజ్రా కన్నా న్యాయం జరుగుతుందా జరగదా అని మేము అడుగుతా ఉన్నాం. ఎజ్రా తప్పే చేసిండు, మరి నీకు ఒక రూల్ బుక్ ఇచ్చారు కదా, ఎవరు తప్పు చేస్తే ఏ చట్టం ప్రకారం శిక్షించాలని. మరి ఆ ప్రకారం చేయకుండా మీకు శాతనైతే సంపుపోండి అని చెప్పే అధికారం ఎస్ఐ గారికి ఎవరిచ్చారని అడుగుతున్నాం. అంటే అధికార పార్టీ నీ వెనకాలంటే నువ్వేమైనా మాట్లాడతావా ఎస్ఐ? మిగతా వాళ్ళు మనుషులు కాదా? కేవలం నువ్వు అధికార పార్టీకే ఎస్ఐవా? ఎంత దుర్మార్గంగా అంటే రక్షణ కల్పించాల్సిన పోలీస్ వ్యవస్థ భక్షకులుగా మారుతున్నారు. ఆయనను కొట్టి తిట్టి ఆయనను మళ్ళీ నిందితులకే ఎవరైతే కొట్టిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకు అప్పగించి పెంట్లవెల్లి పోలీస్ స్టేషన్ పంపిస్తే, పెంట్లవెల్లి పోలీసు వాళ్ళు కూడా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఒక వ్యక్తిని రాత్రంతా చిత్రహింసలకు గురి చేసి కరెంట్ షాట్ పెడతామని, గుంత తీసి జేసీబీలో నిన్ను చంపేస్తామని ఒక రూమ్లో బంధిస్తున్నారంటే నాగర్ కర్నూలు జిల్లాలో ప్రజాస్వామ్యం ఎంత మంచిగా పరిడవిల్లుతుందో. అయ్యా ఎస్పీ గారు, ఒక్కసారి మీరు మీ రాజభవనంలోకి వెళ్ళి బయటకు వచ్చి చూడండి అయ్యా. మాకు మీ మీద శత్రుత్వం లేదు, మీ పోలీసులతో మాకు ఇళ్ళ పంచాయతీలు భూముల పంచాయతీ లేదు, కానీ మాకు చట్టం ఉంది కదా, ఆ చట్టం ఇంప్లిమెంట్ చేస్తారా చేయరా అని అడుగుతా ఉన్నాం మేము.
మా చట్టం ఉంది కదా, ఈ నాగర్ కర్నూలులో కొన్ని వందల కోట్లు ఇద్దరు ముగ్గురు సేట్లు మోసం చేసిర్రు. మరి వాళ్ళ ఇంటి మీదకి ప్రజలు పోయినప్పుడు వాళ్ళ మీద మీరు ఎందుకు కేసులు చేసిరని మేము అడుగుతా ఉన్నాం. మరి వాళ్ళని కూడా ప్రజా కోర్టుకు అప్పచెప్పండి. నాగపూరు, రేవెల్లి ఆ గ్రామాల ప్రజలు వాళ్ళ సంగతి కూడా చెప్తారు. వాళ్ళకు కట్టెలు ఉన్నాయి, వాళ్ళకు బెల్టులు ఉన్నాయి. అంటే ఆర్థిక నేరాలు ఆధిపత్య కులాల వాళ్ళు చేస్తే ఒక రకంగా పోలీసులో శిక్షలు ఉంటాయి. అదే ఆర్థిక నేరాలు ఎస్సీలు బీసీలు చేస్తే ఇంకొక రకంగా శిక్ష ఉంటుంది. ఇంకెంత దుర్మార్గం అంటే ఈ ప్రాంతంలో బహుజన్ సమాజ్ పార్టీ ఒకటే కులం వాళ్ళు ఎస్ఐలుగా, సిఐలుగా, డిఎస్పీలుగా వస్తుర్రని మేము పోరాటం చేస్తే ఈరోజు అన్ని కులాల ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు ఈ ప్రాంతంలో పనిచేస్తారు. కానీ పోరాడిన వాళ్ళమే వీళ్ళు వద్దని మళ్ళీ పోరాటం చేయేటట్లు మా అధికారులు డ్యూటీలు చేస్తారు. ఇంత మంచిగా డ్యూటీలు చేస్తారు మా వాళ్ళు. బహుజనులకు ఎవడు అధికారం ఇచ్చేటోళ్ళు లేరు నాయన, మీరన్న ఉద్యోగాలు వచ్చినాయి, మీకు ఎవరు లూప్ లైన్లో పెడుతున్నాడని గతంలో కొట్లాడితే మీరు ఆ సీట్లలో కూర్చున్నారు. కానీ సీట్లలో కూర్చొని ఏం చేస్తారు? మళ్ళీ మమ్మల్ని దొక్కుతురు. జర్ర బాధితుల మాట వినండి, అధికార పార్టీ నాయకుల మాటతో పాటు జర్ర బాధితుల మాట ఏంటే నిజాలు మీకు కూడా తెలుస్తాయి. ఎందుకు కోడేరు పోలీస్ స్టేషన్లో ఇంత కర్కశం జరుగుతుంది? ఎందుకు కొల్లాపూర్ నియోజకవర్గంలో ఇంత కర్కశంగా జరుగుతాయి? ఒకవేళ దీని వెనకాల మినిస్టర్ జూపల్లి కృష్ణారావే ఉంటే కొల్లాపూర్లో బహుజనులనంతా ఏకం చేసి అవసరమైతే నీ క్యాంప్ ఆఫీస్ ముట్టడి కోసం జూపల్లి కృష్ణారావు గారు గుర్తుపెట్టుకోవాలి. మీరు, మేము పిడికెడు మందిమే ఉండొచ్చు, కానీ వచ్చితే మాత్రం నువ్వు తట్టుకోలేమని చెప్తా ఉన్నాం. వస్తే మాత్రం తట్టుకోలేరు జూపల్లి కృష్ణారావు గారు. మీరు జర ప్రజలకు సీనియర్ నాయకులు, 2 సార్లు మంత్రి, 2 సార్లు 3 సార్లు మంత్రి, మీరు ప్రజలకు అనుకూలంగా పాలన చేయాలి. కానీ మీ పార్టీ వాళ్ళు ఎక్కడ ఉంటే అదే న్యాయం అవుతుందా? అందరు అప్పులు లేని వాళ్ళందరికీ ఇటువంటి శిక్షలే పడుతున్నాయా? ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ రూల్ రాస్తే ఆ రూల్ను బాబాసాహెబ్ బిడ్డలకే ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేకుండా అయిపోతున్న కాలంలో ఖచ్చితంగా జిల్లా ఎస్పీ గారు స్పందించాలి. మేము ఎస్సీ ఎస్టీ కమిషన్ దగ్గరికి పోతాం, మానవ హక్కుల సంఘాల దగ్గరికి పోతాం. ఎంతమంది వస్తే అంతమంది సహాయం తీసుకొని ఎస్పీ గారు కనుక ఈ విషయంలో నిర్లక్ష్యం చేస్తే ఎస్పీ ఆఫీస్ ముట్టడి కూడా చేస్తామని పిలుపునిస్తున్నాం. అందరం బహుజన్ సమాజ్ పార్టీ నాయకులం ఊరికొకరు వచ్చి ఎస్పీ ఆఫీస్ ముందర కూర్చుంటాం. కోడేరు ఎస్ఐ సంగతి తేలే వరకు నాగర్ కర్నూలు ఎస్పీ గారు తక్షణం గవర్నమెంట్ హాస్పిటల్కి విచ్చేసి బాధితుడిని పరామర్శించి బాధితుని కుటుంబానికి ధైర్యం కల్పించి మంచి వైద్యాన్ని అందించి బాధితులకు న్యాయం చేసి ఆయన డబ్బులు ఇప్పించేది కూడా ఉంటే ఇప్పియండి. అయినా పోలీసు వాళ్ళకు డబ్బులు ఇప్పించే పని ఎక్కడిది? సివిల్ కేసులలో పోలీసు వాళ్ళు ఇన్వాల్వ్ కావద్దు కదా. సివిల్ కేసులలో పోలీసు వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు? నువ్వేం చేయాలి? కోర్టుకు పొమ్మని చెప్పాలి, నోటీసు పంపాలి. కోర్టు ఆయన ఇల్లు జప్తు చేస్తుందా, భూమి జప్తు చేస్తుందా, చేసి వాళ్ళకి డబ్బులు ఇస్తుంది. అంటే మీరు అధికార పార్టీ కాబట్టి మీరు మినిస్టరో లేకపోతే ఆ ప్రాంతాల్లో ఉన్న ఈ దొరలో రెడ్లో చెప్తారు కాబట్టి మా వాళ్ళని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో వేసి కొడతారు. మరి మాకు అప్పులు ఉన్న వాళ్ళు ఉన్నారు, మరి మేము వాళ్ళని పోయి అట్లే కొడతాం. మరి ఒక గంట 2 గంటలు ఊకోరు. మళ్ళీ ఇది పద్ధతి కాదని మరే మరే పదే పదే బహుజన్ సమాజ్ పార్టీగా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఈ ప్రాంతంలో బహుజన్ సమాజ్ పార్టీకి ఏ అధికారి పైన, ఏ కులం పైన, ఏ మతం పైన ఈ విద్వేషాలు లేవు. కానీ ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ ప్రజల పక్షాన నిరంతరం పోరాటం చేస్తామని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
వచ్చిన తర్వాత వస్తేనే విపరీతంగా కొట్టిండ్రు. కొట్టిన తర్వాత నేను ఇంట్లో లిక్విడ్ క్యాష్ ఉంది, లక్ష లక్ష ఇస్తా, మిగతాది చెక్ ఇస్తా అని చెప్పిన. చెక్ నా చెక్ ఇస్తా అని చెప్తే వినకుండా ఉంటే మా భార్య పిల్లలు వాళ్ళని బయటికి దొబ్బి గడబెట్టి లోపలింట్లోకి పోయి నేను 100కు డయల్ చేసిన. రక్షించమని 100కు డయల్ చేస్తే ఎమర్జెన్సీకి 2 సార్లు చేసి పైనుంచి మళ్ళీ కానిస్టేబుల్ ఫోన్ చేసి నువ్వు లోపలనే ఉండు, నేను 20 నిమిషాలు వస్తానని వచ్చిండు. వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళిండు. తీసుకువెళ్ళి పోలీస్ కార్లో తీసుకుపోయిన తర్వాత మళ్ళీ ఎగస్ట్రా వాళ్ళు వచ్చిన వాళ్ళు వాళ్ళ కార్లు తీసుకెళ్ళి వాళ్ళు కూడా ఏం చేసిండంటే ఎస్ఐ గారు పోతేనే ఈ కొడుకు ఇప్పుడు అంటే నేను డబ్బులు ఇవ్వాలి, చిట్టీల పైసలు ఇవ్వాలి. అయితే మా ఊరైనా కూడా ఇచ్చి నేను ఐపీ వేసినా కూడా బలవంతం 4 లక్షలకి 7 లక్షలు వాళ్ళకి ఇప్పించాను. ఇప్పించినా కూడా ఐపీ ఆర్డర్ ఉంది నాకు, ఐపీ నెంబరు 209. ఐపీ ఆర్డర్ ఉంది సార్ అన్నా కూడా వినకుండా తలకాయ కాళ్ళ సందులో పెట్టి కొడేరు ఎస్ఐ జగదీష్ విపరీతంగా కొట్టి ఆ యొక్క నన్ను దాడి చేసిన అటువంటి వారికి అరే మీ శాతం అయితే చంపండి, లేదంటే పెంట్లవెల్లి పోలీస్ స్టేషన్కి అప్పగించండి అన్నారు. అంటే ఆ సార్ అట్లా చెప్పినావు కదా చూసుకుంటాం సార్ మేము అని ఆ కార్లో తీసుకుపోతే విపరీతంగా కొట్టి నీవు భూమి రాసిరా, ఇల్లు రాసిరా, లేదంటే నేను చంపేస్తా అంటే నేను ఒకటే చెప్పిన, ఈ డబ్బులు నేను నాకు లెక్క కాదు, నా ల్యాండ్ అమ్మాయిని ఇస్తా, నా ఏదైనా చేసి ఇచ్చేది, నా చెక్కులైనా ఇస్తా, నా ప్రాణం అయితే తీయక. నాకు ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు అది ప్రదేయపడితే దాంట్లో ఒకడు అరే వీడిని తీటాడుకుంటాడు ఇస్తాడంటారా, వద్దు మనకు కూడా ఫెయిల్ అవుతుందని వాడు సంపనీయలేదు. సంపనీయకుండా నైట్ తీసుకుపోయిన తర్వాత పెట్ల వెళ్ళి ఎస్ఐ రామన్ గౌడ్ సార్ డ్యూటీలో లేకున్నాడు. డ్యూటీలో లేకున్న తర్వాత సినిమా పక్కి సినిమాల కన్నా ఎక్కువ చేసిండు నన్ను. అక్కడ ఉన్న కానిస్టేబుల్లను వాళ్ళు కవర్ చేసి నా సార్ మీ కాలు మాకు తీయనే ఉంటాను. పెంటవెల్లి కూడా అడిగినా పెంటవెల్లి మేము ఇద్దరేమన్నా ఇది స్టేషన్ చిన్నగా ఉంది, మీ ఎస్ఐ సార్ లేడరా ఎట్లా అని అంటే లేదు సార్ నేను పోనంటే బలవంతంగా ఈడ్చుకెళ్ళి వాళ్ళ దాబల నందిని రెస్టారెంట్ అని పెంటవెల్లి కిలోమీటర్ దూరంలో అడవిలో జెట్పోల్ పోయే రూట్లో ఉంటుంది అది. అక్కడ నన్ను బంధించిండ్రు. బంధించి చిత్రహింసలకు గురి చేసి కరెంట్ షాకు పెట్టనీకి పోయిండ్రు. తర్వాత ఓ పెద్ద గుంత తీసి అక్కడ జేసీబీ వేస్తామని చెప్పిండ్రు. చెక్కు రాసిస్తావా, నీ భార్య పిల్లలను డబ్బులు తీసుకొని వస్తేనే తప్ప ఇడిచిపెట్టేది, లేకపోతే నేను గొంతు కోస్తామని కత్తులు తీసుకొని గొడ్డలు తీసుకొని ఇంట్లో మొత్తం గదిలో ఆ దాబాలో 5 మంది వాళ్ళు ఇంకా విపరీతంగా చేసిండ్రు. చేసిన తర్వాత నేను మధ్యరాత్రి నిద్రపోకుండా నైట్ 2 గంటలకు నేను తప్పించుకోవాలని ప్రయత్నం చేసిన. నేను చచ్చినా సరే వాళ్ళని చంపాలని ప్రయత్నంతో నేను డోర్ ఓపెన్ చేయలేకపోతే అందరూ కలిసి మళ్ళీ కొడుకని ఇట్లా చేస్తామని చెప్పేసి మళ్ళీ అందరూ వచ్చి నా చుట్టుముట్టు కూర్చొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కొట్టి టార్చర్ చేసి మళ్ళీ నేను ల్యాండ్ ఎవరు నా ల్యాండ్ పక్కన ఉన్న ఒగ్గు శేఖరన్ అని రిపోర్టర్ కోడేరు, ఆయనకు ల్యాండ్ అమ్ముతాని వాళ్ళ ముందరనే ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఆయన కూడా తీసుకుంటా తమ్ముడు నీ భూమి నేను నీది తీసుకుంటా అని చెప్పింది. చూడండి అయ్యా, నేను భూమి తీసుకునే వాడిని కూడా నేను మాట్లాడిస్తున్నా కదా, డబ్బులు కాదు ప్రాణం నాకు ముఖ్యము. నా పిల్లల కొరకు నా బిడ్డ ఎంఏ చేస్తుంది, నా పిల్లలు మంచి చదువులో ఉన్నారు, మా భార్య అంగన్వాడీ టీచర్, అయినా నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారు అని చెప్పేసి అన్నా కూడా మీ ఊరోళ్ళే చంపమంటున్నారా, దొరలకు పడదు. నేను ఒక ఎస్సీ మాదిగా ఒక దళితుని అయినందుకు నన్ను ఎదిగేది వాళ్ళు ఓర్వలేక ఈ విధంగా చేసి ఇంకా కాళ్ళ మీద పడినాక ఇంట్లో ఉన్న ముసలోళ్ళు ఇద్దరు, అరే చంపకండ్ర వాడిస్తా అంటున్నాని ఆ ముసలోళ్ళు వాళ్ళను అడుక్కున్నారు. వాళ్ళ తాతోళ్ళు వాళ్ళ నాయనమ్మ అడుక్కుంటే ఇంకా కొట్టి కొట్టి ఊకున్నారు. ఊకున్న తర్వాత మా భార్య మా కొడుకు వస్తారని మాట్లాడిస్తే నా భార్య వస్తామన్నా విడిపించుకుంటాను డబ్బులు ఇచ్చా. నా భార్య నా కొడుకు కొంతమంది కలిసి నాకు ఇన్ఫర్మేషన్ లేకుండానే డిఎస్పి సార్ దగ్గరికి వచ్చి నాగర్కర్నూలు వచ్చి నాకు చెప్ప విషయం తెలియదు. డిఎస్పి దగ్గరికి సార్ దగ్గరికి వచ్చి కంప్లైంట్ ఇచ్చి నా భర్తని ఇట్లా కిడ్నాప్ ఇట్లా చేసి అన్నాక ఎక్కడ ఉన్నారంటే వాళ్ళు అబద్ధం చెప్పిండ్రు. వాళ్ళ దాబాలో పెట్టుకొని కొడేరేసాయి గారే కేవలము చేసిందల్లా. కొడేరేసాయి నేను ఆత్మ ప్రాణ రక్షించుకోవడానికి 100కు ఫోన్ చేస్తే ఒక చట్టం అనేది ఉంటే మన ప్రాణాన్ని రక్షించాల్సిన పోలీస్ వ్యవస్థ
అంటే నువ్వు 100 డయల్ చేస్తే వాళ్ళు స్పందించలేదా?
వచ్చారు. వచ్చిన తర్వాత స్టేషన్లో నన్ను పెట్టుకోకుండా ఒకవేళ నేరమే చేస్తే నా మీద కేసు చేసి జైలుకి పంపండి, నేను కాదంటలే సార్, ఎందుకు నన్ను అక్కడ పంపాలంటే లేదురా లేదురా నువ్వు సావాలి నువ్వు అని చెప్పేసి కాళ్ళ సంబంధం పెట్టి ఎస్ఐ విపరీతంగా కొట్టి ఎవరో ఫోన్ చేసి కోడేరు ఎస్ఐ జగదీశ్వర్ విపరీతంగా కొట్టి వాళ్ళు ఎమ్మటి పంపించిన తర్వాత నా భార్య డిఎస్పి సారు ఫోన్ చేసినాక నేను నా బాబుకు లొకేషన్ షేర్ చేసిన.
ఎస్ఐ కోడేరు ఎస్ఐ ఎవరు?
ఎక్కడ ఉన్నాడంటే దాబాలో ఉన్నా. వాళ్ళు అప్పుడు నైటు 9:30కు తీసుకెళ్ళి ఉదయం 12 గంటలకు పెంట్లవెల్లి ఎస్ఐకి స్టేషన్కి అప్పగించింది. తోలుకొచ్చింది. తోలుకొచ్చినాక ఎస్ఐ సార్ బాధపడిండు. అరే నేను డ్యూటీలో లేకున్నా రామన్ గౌడ్ సారు ఆయన్ని నీళ్ళు దాపి కూర్చోబెట్టుకొని నేను ఉండరా, డబ్బులు ఇస్తామంటే ఇద్దు, నేను మాట్లాడతా అని చెప్పేసి కొడేరు ఎస్ఐ ఏమో కొట్టమని చెప్పిండు. పెంట్లవెల్లి ఎస్ఐ సార్ గారు, ఆయన నాకు తెలియదు ఎప్పుడు, ఆయన ఫోన్ టచ్లో కూడా లేను నేను. అయితే ఆ సార్ మాత్రం నీళ్ళు తాపి, ఇది తప్పు, నువ్వు పైసలు ఇస్తే ఇయ్యి, లేదంటే మాట్లాడదాము ఏందనేది ఆ సారు మా వాళ్ళని పిలిచి మా వాళ్ళకు నన్ను అప్పచెప్పిండు. అంటే ఇది కేవలము నాగర్ కర్నూలు డిఎస్పి సారు నన్ను రక్షించిండు. ఈ పోలీస్ వ్యవస్థను వేడుకుంటున్నా. నాకు కూడా పోలీసు డిపార్ట్మెంట్లో నాకు బంధువులు ఉన్నారు, నా కొడుకులు అందరూ పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉన్నారు. నా వదిన కొడుకు కూడా డీజీపీ ఆఫీస్లో రైటరు, ఆయన కూడా పోలీస్ వ్యవస్థ నన్ను ఈ విధంగా చేసి మరి నన్ను చిత్రహింసలకు గురి చేసింది. నా యొక్క మేనమామ కూడా మరి నా జొన్నలబాడులో పుట్టిన నేను, మరి నా మేనమామ కూడా డీజీపీ మహేంద్రనాథ్, రవీంద్రనాథ్ అని చెప్పేసి మా బంధువులు ఉన్నారు. డీజీపీ లెవెల్ ఉన్నా కూడా ఈ పోలీస్ వ్యవస్థ నన్ను ఈ విధంగా చిత్రహింసలకు గురి చేసి నన్ను ఈ విధంగా చేసింది. కాబట్టి ఈ పోలీస్ వ్యవస్థను కేవలం కొడేరు ఎస్ఐ గారు నన్ను కావాలని ఈ విధంగా చేసిండు. ఈ కొడేరు ఎస్ఐ మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
లిటరల్గా ఎస్ఐ అప్పచెప్పిండు వాళ్ళకి, తీసుకపోరు ఏం మీ చేతనే.
పేరు జగదీష్.
జగదీశ్వర్.
జగదీశ్వర్ కోడేరస్. అసలు యాక్చువల్గా ఎన్ని లక్షలు ఇవ్వాలి ఆ నలుగురికి?
వాళ్ళు నాకు 7,12,000.
ఒక్కనికి. ఫోటో పెట్టి పెట్టుర్రి.